సాయిరామ్. నేను మీ ashok maharaj. వివాహ బంధము, వివాహ జీవితము మనకెంతో ముఖ్యమైనది. మన జీవితంలో వివాహ బంధము లేదా వివాహ జీవితము. ఈ యొక్క వివాహ జీవితం కోసము ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. పొంతనలు చూస్తాము, డిస్కషన్స్ జరుగుతాయి, డెసిషన్స్ తీసుకుంటాము పెద్దలతో. ఒక వైభవంగా వివాహం జరుగుతుంది, వీళ్ళిద్దరి మధ్యన బాగుంటుంది అనేటువంటి ఒక డెసిషన్కి వచ్చిన తర్వాత అయినా కానీ సరే ఎక్కడో ఏదో ఇంకా సమస్యల వల్ల, ఏదో దోషాల కారణం చేత ఓ 6 నెలలకు, సంవత్సరాలకు, 2 సంవత్సరాలకు, లేదా ఒక పాప పుట్టిన తర్వాతనో బాబు పుట్టిన తర్వాతనో ఇద్దరి మధ్యన కలహాల కాపురము, లేదంటే కుటుంబంలో ఒకరికొకరి మధ్యన చికాకులు రావడానికి అనేక కారణాలు కలవు. అది మీరు ఇగో అనొచ్చు, ఆర్థిక సమస్యలు అనొచ్చు, లేదా ఇంకోటి అనొచ్చు, బంధువుల వల్ల సమస్యలు అనొచ్చు, ఎన్నైనా అనొచ్చు కాక. కానీ వాటిల్లో ఒకటి లగ్న పొంతన. ఈరోజు మన టాపిక్ మీన లగ్నము లేదా మీన రాశి వారి ఎవరితో వివాహము జరిగి ఉంటే ఈ యొక్క కలహాల కాపురం రావడానికి ఎక్కువ అవకాశం ఉంది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దీంట్లో ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి నిదానంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని మీ బంధువులకు కావచ్చు, లేదంటే స్నేహితులకు కావచ్చు, తెలిసిన వారికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియచేయగలరు. ఈ యొక్క మీన రాశి వారు లేదా మీన లగ్నం వారు ఎవరితో వివాహము జరిగి ఉంటే కలహాల కాపురంగా ఉండడానికి అవకాశము అంటే మిథున, కన్య వీళ్ళిద్దరిలో ఎవరితో వివాహము జరిగినా సరే, లేదా మీనరాశి వారు మిథున రాశి వారు కావచ్చు, లేదంటే కన్యా రాశి వారు కావచ్చు, వీళ్ళతో ఎవరితో వివాహము జరిగినా సరే కలహాల కాపురము రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నది. అంటే ఇద్దరి మధ్యన మనస్భేదాలు రావడానికి అనేక అవకాశాలు ఎక్కువగా ఉన్నది. లేదు మీకు ఒకవేళ వివాహం కాలేదు, మీరు వివాహ పొంతన వెతుకుతున్నారు, మీరు మీన లగ్నంలో ఉన్నారు, ఈ యొక్క మిథున లగ్నాన్ని అదేవిధంగా వచ్చేసి కన్యా లగ్నం వారిని ఇగ్నోర్ చేయడము, పక్కన పెట్టడం అనేది మంచిది. లేదు వివాహం అయిపోయింది, మీ భార్యదో లేదా మీ భర్తదో మిథున లగ్నము కన్యా లగ్నంలో ఉన్నారు, లేదా మీరు మిథున మీన రాశి మీ వారు లేదంటే మీ భార్య వచ్చేసి మిథున రాశిలోనో కన్యా రాశిలో ఉన్నారు. ఇద్దరి మధ్యన ఆ యొక్క కలహాల కాపురం నడుస్తూ ఉంది. మానసికమైనటువంటి సరైనటువంటి అవగాహన లేకుండా ఉన్నారు. చికాకులుగా ఉంది కాపురం. అంటే ఏం చేయాలి అంటే తిరుమల దేవస్థానాన్ని దర్శనం చేసుకోవడము, అంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడము, లేదా మనకు వ్యాపార కూడలిలో ఉండేటువంటి దేవాలయాన్ని తరచూ దర్శనం చేసుకుంటూ రావడము. మీ ఇష్టం, మీ ఊర్లో ఎలా అయినా కాక ఏ దేవాలయమైనా కావచ్చు, అంటే అమ్మవారా, శివుడా, పార్వతి, దీంతో సంబంధం లేదు. అంటే మార్కెట్ అంటాం కదా, మార్కెట్లో ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న దేవాలయం ఉంటుంది. అది పెద్ద వైభవమైన దేవాలయం కూడా కాకపోవచ్చు, కాక ఒక చిన్న దేవాలయం ఆ మార్కెట్లో ఎలా ఉన్నా సరే, చిన్నదో పెద్దదో. ఇప్పుడు చూడండి, నెల్లూరు మార్కెట్లో పప్పులవారి వీధిలో కనికా పరమేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది, చుట్టూ అంగళ్ళు ఉంటుంది, మధ్యలో దేవాలయం ఉంటుంది. అంటే మీకు అర్థమవుతుంది అనుకుంటా. అంటే దేవాలయం ఎలా ఉండాలంటే మొత్తం వ్యాపార కూడలి స్థలంగా ఉండాలి, దాంట్లో ఒక మూలను ఒక పక్కన దేవాలయమై ఉండాలి, చుట్టూ షాప్స్ ఉండాలి. ఇదే మెయిన్ రూల్. అటువంటి దేవాలయానికి మీరు ప్రతి బుధవారము లేదంటే గురువారం, అంటే లక్షవారం అంటాం, ఈ రెండు రోజులు ఎప్పుడైనా సరే ఒక టైం అంటూ పెట్టుకొని ఆ టైంలో దర్శనం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎలా దర్శనం చేసుకోవాలి? మీకు ఇద్దరు కలిసి ఒక నిర్ణయానికి రండి. ఎలాంటి మన మధ్యన గొడవలు ఉన్నా సరే ఒక ప్రామిస్ చేసుకోండి, లేదా ఒక ఒప్పందానికి రండి. ఏమైనా కావచ్చు, ఈ బుధవారమా లేదా గురువారం, అది కూడా మీ ఇష్టం, మీ చాయిస్. ఈ రెండు రోజుల్లో ఒక రోజు నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ టైం ప్రతి వారము ఈ టైంలో మనము ఆ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాము. సాధారణంగా దేవాలయాలు ఎప్పుడు ఓపెన్ చేస్తారు? మార్నింగ్ టు మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఈవినింగ్ 6 తర్వాత నుంచి ఒక 9 o'clock 8 o'clock దాకా పనిచేస్తుంటాయి. సో ఈ టైమింగ్స్లో మనము పోయి దర్శనం చేసుకొని వస్తాము అనేటువంటి ఒక మనసులో నిర్ణయాన్ని తీసుకొని అలా ప్రతి వారము దర్శనం చేసుకో. వెంటనే మనకు వచ్చేటువంటి ఇంకొక డౌట్ ఏంటంటే, స్వామి ఒకవేళ మేము చేసుకోలేని పరిస్థితుల్లోనూ వెంటనే ఒక డౌట్ వస్తుంది. అంటే మాకు పీరియడ్స్ అయితేనో, అంటు వస్తేనో, ముట్టు వస్తేనో, ఇంకోటి వస్తేనో, ఇంకోటి ఏదేదో మేము ఊరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తేనో, ఇలా రకరకాల డౌట్స్. 1-2 వారాలు అలాంటి తప్పనిసరి పరిస్థితుల్లో మిస్ అయినా పర్లేదు, బీభత్సమైన తుఫాను పడుతూ ఉంది, దర్శనానికి పోలేము, ఏం చేయలేము, సో పర్లేదు. లేదు ఇంట్లో పీరియడ్స్ అయినారు, తప్పులేదు, ఏం చేయలేము, అది ప్రకృతి నియమం, పోలేము. కానీ వాంటెడ్లీగా ఇంట్లో ఉంటూ లేదంటే ఊర్లో ఉంటూ వెళ్ళకపోవడం అనేది తప్పు అవుతుంది. ఎందుకంటే మీరు ప్రామిస్ తీసుకో ఉన్నారు కదా.
పోయేసి వచ్చిన తర్వాత మళ్ళీ గొడవ పడండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ పోకముందు గొడవ పడండి. కానీ దేవాలయంలో మాత్రం ఆ వారంలో వెళ్ళేసి వస్తూగానుంటే మీ ఇద్దరి మధ్య ఉండేటువంటి సమస్య తీరుతుంది. ఆడపోయి మేము ఏం చేయాలి స్వామి? ఏమీ లేదండి, మీరు ప్రదక్షిణ చేయండి చాలు. ఆ భగవంతుడికి మీ శక్తి కొద్దీ మీరు కొబ్బరికాయ తీసుకెళ్తారా, లేదా దక్షిణ ఉండి వేస్తారా, పూలు తీసుకుని వెళ్తారా, అన్నీ మీ ఇష్టం. కానీ ప్రదక్షిణ ఇద్దరు కలిసి ప్రదక్షిణ చేయడం అనేది చాలా ముఖ్యము. ఇద్దరు కలిసి ప్రదక్షిణ చేసి మన దండం పెట్టుకుని రాండి చాలు. లేదు మరో పరిహార మార్గము తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి. సో తిరుమలకి ఒక వెళ్ళండి, తిరుమలకి వెళ్ళి స్వామివారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అక్కడి నుంచి చిత్రపటాన్ని తీసుకొని వచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ప్రతి శనివారం రోజు ఇదే విధంగా నియమం పెట్టుకొని మన ఇద్దరి మధ్యన ఎంతైనా గొడవ జరగవచ్చు, కానీ మన ఇద్దరము ఆ టైమింగ్లో భగవంతుడికి దీపారాధన చేస్తామనేటువంటి ఒక ప్రామిస్ చేసుకొని మీరు చేసుకొని చూడండి. వెంటనే మళ్ళా ఇంకో డౌట్ వస్తుంది, ఎంతకాలం చేయాలి స్వామి? మీరు కాపురంలో ఉన్నంత కాలము చేయాల్సిందే. ఇలా చేసుకొని చూడండి, మీ మధ్య ఉండేటువంటి ఆ పొరపత్యాలు, ఆ యొక్క మీ యొక్క జీవితంలో ఉండేటువంటి బాంధవ్యాలు, మీ జీవితంలో ఉండేటువంటి ఆ యొక్క విభేదాలు, ఇవన్నీ కూడా క్రమంగా తరిగిపోవడమే కాకుండా కుటుంబ వృద్ధి, వంశవృద్ధి, ఆర్థిక వృద్ధి, ఈ మూడు కూడా మీకు రావడం అనేది జరుగుతుంది. వీడియో మీకు అర్థమయ్యేటట్టే చెప్పానని భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.